నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమయ్యే ప్రయత్నాలు చేస్తుంటారు. అప్పుల భారాలు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి ఖర్చులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి కవచమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు తాము చేపట్టే పనుల్లో చాలా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అనవసరమైనటువంటి వ్యతిరేకతలు పెరుగుతూ ఉంటాయి. మిమ్మల్ని చులకన చేసేందుకు కొంతమంది ప్రయత్నం చేస్తుంటారు. అసూయ రాగద్వేషాలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించటము, అలాగే అష్టకమును పారాయణం చేయటం మంచిది. మిథున రాశి వార్లకు కుటుంబ కార్యక్రమాలను పట్టుదలతో చేపట్టి పూర్తి చేస్తుంటారు. ఇతరులతో విభేదాలు పెట్టుకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మాట విలువలను కాపాడుకుంటూ ఉండాలి. చాలా రోజుల నుండి ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాలు, సమస్యలన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి యొక్క స్తోత్ర పారాయణం చేయటం, కుంకుమ పూజను నిర్వహించుకోవటం మంచిది. కర్కాటక రాశి వార్లకు వివిధ రూపాల్లో ఆటంకాలు ఇబ్బంది పెడుతుంటాయి. సంఘపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొన్ని రకాల ఒప్పందాలు కుదుర్చుకునే ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వారు ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనుకున్న పనులు సమయానికి పూర్తి అవుతుంటాయి. పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఒప్పందాల విషయంలో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వారు వ్యాపారాలను ప్రారంభించేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. వివిధ రకాల శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణాలు కలిసి వస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారికి అర్చన నిర్వహించండి. తులారాశి వార్లకు వివిధ రూపాల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణాల్లో అనుకూలతలు ఉంటుంటాయి. సామాజిక గౌరవాలు కోల్పోకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. తరచూ ముఖ్యమైనటువంటి నిర్ణయాలను మారుస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఆలోచించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ప్రసన్నాంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు మంచి మంచి అవకాశాలు కలిసి వస్తుంటాయి. ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. చేపట్టిన పనులన్నీ కూడా జాగ్రత్తగా పూర్తి చేస్తుంటారు. వ్యవహారిక విషయాల్లో ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం, శివాలయంలో అర్చన నిర్వహించటం మంచిది. ధనుసు రాశి వార్లకు శుభవార్తలు అందుతుంటాయి. వ్యవహారిక కార్యక్రమాలను ధైర్యంగా చేపట్టి పూర్తి చేస్తుంటారు. ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల్లో అధికారుల యొక్క ప్రశంసలు సంతోషాన్నిస్తూ ఉంటాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రుద్రేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి రుద్రాభిషేకము నిర్వహించండి. మకర రాశి వార్లకు ఈరోజు రావలసిన బాకీలు సకాలంలో అందుకునే పరిస్థితి కనిపించటం లేదు. ప్రయత్నాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి. ఉద్యోగ కార్యక్రమాల్లో ప్రోత్సాహాలు కలిసి వస్తుంటాయి. ప్రణాళికలతో కూడినటువంటి కార్యక్రమాలు ఉంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. కుంభరాశి వారు చేపట్టిన పనులన్నీ కూడా ఉత్సాహంగా పూర్తి చేస్తూ ఉంటారు. అలాగే ప్రతి విషయాన్ని కూడా చాలా సూక్ష్మంగా పరిశీలన చేస్తుంటారు. కుటుంబ కార్యక్రమాలు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ వల్లభ గణపతి స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి.
మీనరాశి వారు ప్రణాళికలతో కూడినటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటారు. ధైర్యంతో ముందడుగు వేయాలి. కొన్ని కార్యక్రమాల్లో శక్తికి మించినటువంటి అవసరాలు, శక్తికి మించినటువంటి హామీలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. తోటి వారితో మీకున్నటువంటి సాన్నిహిత్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించాలి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.